టామర్లిన్, గజని, గోరి ఇలా ఎవరైనా కానీ తమకున్న బలంతో బలగంతో బలహీన వర్గంపై దాడి చేసి ప్రజలను చితకబాదారు. వారి చేత సేవలు చేయించుకున్నారు. ప్రజలకు దైన్యాన్ని, దారిద్ర్యాన్ని మిగిల్చారు. ప్రజలంతా కూడా అరుణ రసపూరిత కన్నీటి గాథలతో విలవిల్లాడిపోయారు. సమాజం ఈ చావు దెబ్బలకు తట్టుకోలేకపోయింది. హిట్లర్, ముస్సోలిని వంటి వారి అండదండలతో గోబెల్స్, గోరింగ్ లాంటి వారు నియంతృత్వాన్ని నిర్వర్తించారు. సౌభ్రాతృత్వాన్ని సర్వనాశనం చేశారు. ఈ దెబ్బలకు సమాజం తట్టుకోవడానికి ఏర్పడిందే రాజ్యాంగం. ఆ రాజ్యాంగం ఒక వెన్నెముకగా మారింది. ఆ వెన్నెముక రాసింది మన అంబేద్కర్ గారు. అటువంటి గొప్ప వ్యక్తి వర్ధంతిని ఈరోజు ఐఏఎల్ఏ వారు చేయడం చాలా అద్భుతమైనటువంటి విషయం. ఇందులో ముఖ్యంగా పెద్ద ఎత్తున అడ్వకేట్స్ అంతా కూడా పాల్గొనడం ఇంకా గొప్ప విషయం అని తెలియజేస్తున్నాను. Thank you, thank you. హిందువులకు భగవద్గీత, క్రిస్తు క్రైస్తవులకు బైబిల్, ముస్లింలకు ఖురాన్, అలాగే లాయర్లకు ప్రత్యేకమైన గ్రంథం ఏదైనా ఉంది అంటే అది మనం చదువుకోవాల్సింది రాజ్యాంగం. ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి విధి విధానాలు, అంశాలు ప్రతి ఒక్కటి కూడా మనం అవలంబితం చేసుకుని వాటిని అవగతం చేసుకుని ఆచరణలో పెట్టినాడే ఇటువంటి వర్ధంతులకు, అంబేద్కర్ గారి జయంతులకు పూర్తి స్మారకంతో కూడినటువంటి ఒక నివాళులు అర్పించగలిగిన వాడు అవుతాం. కాబట్టి ప్రతి ఒక్క అడ్వకేట్ కూడా దాని పట్ల స్ఫురణ కలిగి ఉండాలి. ప్రతి ఒక్క అడ్వకేట్ కూడా దానిని ఆచరణలో పెట్టగలిగేటువంటి శక్తి, యుక్తి, భక్తి ఉండాలి. ఎప్పుడైతే మనం దాన్ని ఒక పవిత్ర గ్రంథంగా, ఒక పరిశుద్ధ గ్రంథంగా భావిస్తామో అప్పుడే మనం దాన్ని ఆచరణలో పెట్టగలం. రాజ్యాంగం ఎప్పుడైతే సుస్థిరంగా ఉంటుందో అప్పుడే పేదవాడు మాట్లాడగలుగుతాడు, బలహీనుడికి ఒక స్వరం జోడవుతుంది. ఈ యొక్క స్వాతంత్రం సంపాదించడంలో స్వాతంత్ర్య సమరయోధులంతా ఎంత కష్టపడైతే ఈ యొక్క రాజ్యాంగాన్ని నిలబెట్టి ప్రజలకు బహుమతిగా ఇచ్చారో దానిని కాపాడడంలో భూమిక అంటే ప్రధాన భూమిక పోషించేది మన అడ్వకేట్స్ అని నా యొక్క అభిప్రాయం. దాన్ని మనం నిరంతరం ఒక ఉద్యమంలాగా ఎప్పుడైతే చేపడతామో ప్రతిదినం నేర్చుకుంటూ ఆ రోజే ఇది విజయవంతం అవుతుందని ఈ విషయంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. మనం రాజ్యాంగం అంటే అదేదో చదువుకునే పుస్తకం అనుకుంటారు, కానీ పాఠ్యాంశాలలో కూడా ఈరోజు ఉన్నటువంటి ప్రస్తుత విద్యా వ్యవస్థలో పాఠ్యాంశాలలో కూడా దాన్ని చేర్చాలి. ప్రతి విద్యార్థి ఉదయం ప్రేయర్ చేసేటప్పుడు ఎలాగైతే జనగణమన చెప్పుకుంటాం, వందే మాతరం చెప్పుకుంటాం, ఇతరత్ర గేయాలు గీతాలు పాడతాం, దానితో పాటుగా రాజ్యాంగంలోని ప్రియాంబిల్ నుంచి చివరి వరకు రోజుకో పేజ్ చొప్పున ప్రతి విద్యార్థి కూడా చదివేటటువంటి ఏర్పాటు చేయాలి. అప్పుడే దానికి మనకి ఉన్నటువంటి దూరం తగ్గుతుంది. మనం ఎప్పుడు కూడా రాజ్యాంగం అంటే ఏదో పెద్ద బుక్కు తీయడానికి కూడా భయపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దానికి అలా మనం భయపడుతూ భయపడుతూ ఉంటే ఒకరోజు ఒక బ్యాడ్ డే మనం రాజ్యాంగానికి తప్పకుండా దూరం అవుతాం. ఎప్పుడైతే మనం దాన్ని హక్కును చేర్చుకుంటామో, ఆ రాజ్యాంగ విలువల్ని కాపాడాలి అని ఒక ఎప్పుడైతే ఒక మంచి సత్సంకల్పంతో ముందుకెళ్తామో ఆ రోజే దీన్ని మనం సుస్థిరం చేయగలం, దీన్ని సజీవంగా ఎప్పటికీ ఉంచగలం. ఈరోజు మన పిల్లలతో రాజ్యాంగం అది చెప్తుంది, చట్టం తెలుసుకో, ఇది తెలుసుకో అంటాం. కానీ వారి చట్టం తెలుసుకోవడానికి మనం చేయాల్సినటువంటి ప్రాథమిక అంశాలేంటి, మనం చేయాల్సినటువంటి విధులేంటి, అసలు ఏ విధంగా చేస్తే వారికి చట్టం చుట్టం అవుతుంది, చట్టం తాలూకు విషయాలన్నీ కూడా బాగా దగ్గరగా వెళ్తాయి, వాళ్ళు ఏ విధంగా అర్థం చేసుకోగలరు అనేటువంటి విషయాలు మనం చాలా క్లియర్గా చెప్పాలి. ఈరోజు లాయర్లు మాత్రమే లా చదవాలి, లాయర్లు మాత్రమే చట్టాలు తెలుసుకోవాలి. చట్టం అనేది ప్రతి ఒక్క వ్యక్తి కూడా తెలుసుకోవాలి. ఈరోజు మనం ఇంట్లో పిల్లలు లేచిన వెంటనే మనం ఏం చెప్తాం, కొన్ని కాలకృత్యాలు తీర్చుకోమని, అలాగే ముందు దేవుడి ముందుకెళ్ళి ఒక ప్రమాణం అంటే ఒక నమస్కారం చేయమని చెప్తాం. అలాగే రాజ్యాంగంలో ఒక పేజీ కూడా చదవమని చెప్పాలి. ఒక రామకోటి ఎలాగైతే రాస్తారో రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రియాంబిల్ ప్రతి పిల్లోడి చేత రాయించాలి. అందులో ఉన్నటువంటి నిగూఢమైనటువంటి నిక్షిప్తమైనటువంటి ఆ ఖనిజాలన్నిటి కూడా బయటికి తీయగలగాలి. అప్పుడే ఈ రాజ్యాంగం అనేది సుస్థిరంగా ఉంటుంది, రాజ్యాంగ విలువలు అనేవి కాపాడబడతాయి. అలా జరగని ఎడల, అలా మనం అవలంబించిన ఎడల మనం ఎదుర్కోటువంటి ప్రమాదాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈరోజు ఏదైనా నష్టం జరిగి ఏదైనా ఇబ్బంది అని చెప్పేసి ఒక పేదవాడు ఎక్కడికైనా వెళ్తే తనకు తోడుండేది కనిపించినటువంటి రాజ్యాంగం. వీటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకొని మనం ఎప్పుడైతే ఈ విధి విధానాలు అవలంబించడానికి మనం చర్యలు తీసుకుంటామో ఆ రోజే మనం నిజమైనటువంటి ఇటువంటి దినాలు ఎన్నైనా జరుపుకోవచ్చు. రోజు మనం చూస్తూ ఉన్నాం మైనింగ్స్ అని ఇతరత్ర అనేకమైనటువంటి న్యాచురల్ సహజ వనరులు ఏవైతే ఉన్నాయో అవి రాజకీయ నాయకులైతేనేమి, ఇతరత్ర ఎక్స్ వ్యక్తులైతేనేమి వారి అనుయాయులతో, అనుచరులతో, వంది మాగదులతో దోచుకుంటున్నారు. మనం చూస్తూనే ఉన్నాం. ఎప్పుడో రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఒక మైనింగ్ యాక్ట్ అని, అలాగే న్యాచురల్ రిసోర్స్కి సంబంధించినటువంటి అన్ని యాక్ట్స్ కూడా అవలంబించబడ్డాయి ఉన్నాయి. అయితే అవి రూపొందించినప్పటికీ ఈరోజు వాటిని ప్రశ్నించే తత్వం ఎందుకు లేదు అంటే అక్కడ కొరవడినటువంటి అంశం ఒకటే, మనకి రాజ్యాంగం పట్ల నిజమైనటువంటి అవగాహన లేకపోవడం. ఈరోజు నీరు తీసుకోండి, కల్తీ. మనం భూమిలోంచి ఎంత నీరైనా తీసుకోవచ్చు, జీరో కాస్ట్. అది ఒక బాటిల్లోకి పెడితే ఇరవై రూపాయలు. ఈరోజు మనం గాలి ఎంతైనా పీల్చుకోవచ్చు. అదే హాస్పిటల్ బెడ్ మీద ఉండి ఒక ఆక్సిజన్ సిలిండర్ ఎక్కితే అది ఆ కాస్ట్ మనం లెక్కల్లో కూడా చెప్పలేం. కరోనా లాంటి సమయంలో మనం చూసాం. ప్రతి అంశం కూడా మనం ఎప్పుడైతే చట్టపరంగా దానికి ఉన్నటువంటి ఆ తార్కికం, తర్కం తెలుస్తుందో అప్పుడే మనం నిజమైనటువంటి ఈ రాజ్యాంగాన్ని అవలంబించే దిశగా అడుగులు వేసిన వాళ్ళు అవుతాం. అదేనే కాదు, ఇప్పుడు సమానత్వ హక్కు ఉంది. స్త్రీలని కానీ పురుషులని కానీ అటువంటి జెండర్ బేసిస్ బయాస్ లేకుండా ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలంటే చట్టం పట్ల పూర్తి అవగాహన ఉండాలి. అప్పుడు మాత్రమే మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి ఆ గొప్ప ఉత్కృష్టమైన మహాగ్రంథం తాలూకా విలువలు బయటపడతాయి. ప్రజల తాలూకు ఆలోచన విధానం కూడా దినదినం మారుతుంది. కానీ మన తాలూకు వ్యవస్థల్లో ఉన్నటువంటి వ్యవస్థీకృతమైనటువంటి మార్పులు ఏవి జరగడం లేదు. ఉదాహరణకు ఈరోజు విద్య, వైద్యం తాలూకా అవసరం ఎంతో మనందరికీ తెలుసు. పేదవాడి నుంచి పెద్దవాడి వరకు తన పిల్లాడిని ఏ రోజైనా స్కూల్లో జాయిన్ చేయాల్సింది. అటువంటి విద్య, విలువైనటువంటి విద్య, అన్ని సదుపాయాలు సౌకర్యాలు ఉన్నటువంటి విద్య దొరుకుతుందా అంటే ప్రశ్నార్థకమే. అలాగే వైద్యానికి వద్దాం. ఈరోజు పేరు చెప్పలేనటువంటి వ్యాధులు బయటపడుతున్నాయే తప్ప వైద్యంలో ఉన్నటువంటి ఎటువంటి మెరుగైన సదుపాయాలు కూడా ఒక పేదవాడు కానీ, ఒక బీపీఎల్ బిలో పావర్టీ లైన్ కింద ఉన్నవాడు కానీ ఎవడూ అందుకునేటువంటి, అవి దక్కించుకునేటువంటి పరిస్థితిలో లేడు. ప్రభుత్వాలు ఉచిత పథకాలని తాయిలాలు ప్రజల చేతికి అందించి తూతూ మంత్రంగా ఏవో చేస్తున్నాయి తప్ప, ప్రజలను మభ్య పెడుతున్నాయి, క్యాములోఫ్లేజ్ చేస్తున్నాయి తప్ప, నిజంగా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని దూరదృష్టితో పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఏవైనా చేస్తున్నాయంటే ప్రశ్నార్థకమే. ఇవన్నిటి పట్ల కూడా ప్రజలు ఎప్పుడైతే ప్రశ్నిస్తారో అది మనకి మంచి అద్భుతమైనటువంటి ఫలితాలను మన భావితరాలకు ఇస్తుంది.